ఆగస్టు తొమ్మిది అనగానే సూపర్ స్టార్ బర్త్డే అని గుర్తుకొస్తుంది. కానీ తొమ్మిది పదిహేడు ఈ రెండు తేదీల్లో మూడు అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ నెల పదిహేడున రెబల్ స్టార్ ప్రభాస్ తో హను రాఘవపూడి మూవీ ఫౌజీ లాంచ్ కాబోతుంది. అది అందరికీ తెలిసిందే. అయితే ఎగ్జాక్ట్ గా వారం ముందు super star Mahesh Babu cinema man of the masses N T R project కూడా పట్టాలెక్కబోతున్నాయి. అసలే పాన్ ఇండియా రేంజ్ లో తెలుగు సినిమా మొదలవుతోందంటే బాలీవుడ్ లో భూకంపం వస్తోంది. అలాంటిది ఏకంగా మూడు పాన్ ఇండియా మూవీలు వన్ వీక్ గ్యాప్ లో మొదలవుతున్నాయంటే బాలీవుడ్ మూర్చపోవాల్సిందే. అదేంటో మీరే చూసేయండి.
ప్రభాస్ పేరు వినిపించకుండా, ప్రభాస్ సినిమా లేకుండా ఎంటర్టైన్మెంట్ న్యూసే కాదు, ఫిల్మ్ మార్కెటే రన్ అయ్యేలా లేదు. నిజానికి కల్కి క్రియేట్ చేసిన సునామీ తరువాత రాజాసాబ్ ఏప్రిల్లో వస్తాడు అంటే ఈపాటికే బాలీవుడ్ బ్యాచ్ గుండెల్లో పిడుగు పడినట్టు అవుతోంది. అలాంటిది ఈ నెల పదిహేడున ఫౌజీ లాంచ్ కాబోతోందంటే బీటౌన్ మీద గన్ గురిపెట్టినట్టే. ఆగస్ట్ నెలలో మూడు వింతలు జరగబోతున్నాయి. ఒకటి man of the masses N T R cinema, రెండు సూపర్ స్టార్ మహేష్ బాబు కొత్త ప్రాజెక్ట్, మూడోది రెబల్ స్టార్ ప్రభాస్ ఫౌజీ. ఈ మూడు సెన్సేషనల్ ప్రాజెక్టులు కూడా రెండు వారాల గ్యాప్లో మొదలు కాబోతున్నాయి. సలార్ తర్వాత సలార్ టూ ప్లాన్ చేస్తున్న ప్రశాంత్ నీల్ ఆ సీక్వెల్ మొదలు పెట్టేలోపే మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్తో August నైన్త్న cinema launch చేయబోతున్నాడు. ఆల్రెడీ అంతా సిద్ధమైంది. రెగ్యులర్ షూటింగ్ అక్టోబర్లో మొదలు కాబోతోంది. ఇక ఈ నెల తొమ్మిదిన మహేష్ బర్త్డే అవడంతో ఆ రోజే రాజమౌళి మేకింగ్లో సినిమా మొదలు పెడతాడనే అంచనాలున్నాయి. ఏదో మహేష్ లుక్ తాలూకు వీడియో వదలబోతున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే మహేష్ బర్త్డే రోజు తన పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ పట్టాలెక్కడం ఖాయం. ఇక box office dinosaur rebel star ప్రభాస్తో హను రాఘవపూడి plan చేసిన ఫౌజీ మూవీ ఈ నెల పదిహేడున లాంచ్ కాబోతోంది. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఆ రోజు స్పెషల్ ప్రెస్ మీట్ ఉండబోతోందట. నేషనల్ మీడియాకు ముందే ఆహ్వానాలు పోవడంతో ఈ విషయం ఇక అఫీషియలీ అనుకోవాల్సి వస్తోంది. ఏదేమైనా ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకునేలా కేవలం రెండు వారాల గ్యాప్లో మూడు ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ పట్టాలెక్కబోతున్నాయి.